ఎవరు రావాలని వెయిట్ చేయడానికి మీరు అక్కడ పోయి హైదరాబాద్కి
సీఎం రావాలని, ఎడ్యుకేషన్ మినిస్టర్ రావాలని.
మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? సీఎం ఎవరు?
మేడం ఒకటి మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం, కానీ మేము ప్రాబ్లం లేదంటాం. దానికి సొల్యూషన్ ఏందో అడగరా మేడం? వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి తెలుసు మేడం.
అట్లా కాదమ్మా, ప్రాబ్లం
మీరు అడుగుతారు, ఆగండి ఆగండి, మీరు అడుగుతారు మేడం,
ఒక్కరు మాట్లాడండి, ఇందాక మాట్లాడేవాళ్ళు లేచి నిలబడి మాట్లాడండి.
మీరు అడుగుతారు మేడం, మేము చెప్పాము, భయపడతాము. టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లమ్, మీరు ఓకే అంటారు, చేస్తామంటారు, కానీ లోపలికి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టార్చర్ పెడతారు మీకు తెలియదు. అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం.
సరే ఓకే,
అసంటిది మేము ఎట్లా ఇస్తాం మేడం?
సరే ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడ్డారు. ఇప్పుడు రోడ్ మీదకి పోయారు, ఇప్పుడు భయపెట్టారా మీ టీచర్లు?
ఎన్నోసార్లు వేసారు ఇట్లా. మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంతో మేము పోయినాం.
అమ్మ అంత ఈజీగా పోరు టీచర్లు, అంత ఈజీగా రాలేదు కూడా. ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు వాళ్ళు.
ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి, చక్కగా చూసుకోవాలి.
అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నా. మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది, వాళ్ళెంత చదువు చెప్తున్నారో రిజల్ట్
వాళ్ళు
గైడ్లు పెట్టుకొని
చూస్తా.
చదివే
గైడ్లు ఉన్నాయి మేడం,
రాస్తారు మేడం.
చెప్పేటప్పుడు ఉంటుంది మేడం.
ఒక్కొక్క దగ్గర గైడ్లు ఉన్నాయి.
వాళ్ళు చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లుండదు, మరీ మనసు మంచిగా ఉంటుంది. వాళ్ళు స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము. వాళ్ళు ఎట్లా చెప్తారు? ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ తీసిందంటే 10th paper కడుకుతుంది, ఎవరికి అర్థమవుతుంది?
ఇప్పుడు అడుగుతామ్మా నేను ఒక నిమిషం విను.
పిలుచుకోరండి మేడం, అడుగుతా
నేను ప్రతి కేజీబీవీలో ఫస్ట్ పోయినంటే base line test, CPT exams తెప్పించుకుంటా.
సిపిటి
ఎవరైతే సిపిటి ఎగ్జామ్స్ కాలేదా
ఎన్ని ఎగ్జామ్స్ రాయాలి మేడం 10th వాళ్ళకి?
ఒక్క photo post madam, morning photo
కావద్దా అంటే ఉంటాయమ్మా exams.
Madam.
post పెట్టి మీకు సెండ్ చేస్తారు.
రాస్తాం, ఆన్సర్ కూడా వాళ్ళే చెప్తారు.
ఎగ్జామ్ పెట్టే మాత్రం 2-3 డేస్ తర్వాత పెడతారు.
మేడం
2-3 డేస్ తర్వాతకు ఈ దాన్ని మేము అడుగుదామని అనుకున్నాం, కానీ ఎస్ఓ మేడం భయపెట్టి ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మా ఎస్ఓ మేడం అంటే భయం అంటున్నారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ప్రజలందరికీ తెలియాలి కాబట్టి పోయినాం.
చెప్పకుండానే పోయినాం, భయం వల్లనే చెప్పకుండా పోయినాం. భయం లేకుండా ఉంటే
అమ్మ మీరు భయపడతారని నేను అనుకోనమ్మా, మీ మాటలు మీ బిహేవియర్ చూసి నేను
మేడం సపోర్ట్ మేడం, మీరు ఎవరైనా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేసిరా అని అంటారు.
కొట్టిన రోజులు ఉన్నాయి మేడం, నూనె పెట్టి కొట్టిన రోజులు ఉన్నాయి మాకు.
ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు సపోర్ట్, అసలు టీచర్స్ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు టీచర్.
మీరు చెప్పిరు తల్లి, నేనన్నమాట కాదు. మీ ఇంత ఉండు తల్లి, ఇంతకుముందు 10th batch చెప్పిన మాట నేను చెప్పిన.
మాది మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం. ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ సర్దంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
అమ్మ ఈ టీచర్ అందులోకి వెళ్ళి పట్టుకొచ్చినాం అమ్మ.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు?
మాకు మాకు రోజు బోర్ నీళ్ళు ఇస్తారు కదా, అట్లా
వేడి నీళ్ళు తాగుతున్నారా?
బోర్ నీళ్ళు ఇస్తారు
అనుకుని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తుంది, మీరు తాగడానికి రాదా?
అంతే కదా మేడం, మేమే తాగుతాం.
ఏపీఆర్ అంట మేడం, ఫిల్టర్ వాటర్ తెపియరంట చెప్తున్నారు.
వాటర్ ఫిల్టర్ డబ్బా వాళ్ళు వచ్చి బాటిల్ తీసుకుంటారు.
రెండు డబ్బాలు తీసుకుంటారు మేడంలే యూజ్ చేసుకుంటారంట.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే?
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా.
ఎందుకు మేడం?
ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు. ఆ స్థితి ఉంది అమ్మ.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది మేడం?
ఉండలు బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా? ఏడు నుంచి?